Hi friends, welcome to B D FARMS. Friends, channel కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like video. Friends, summer లో కోళ్ళకి ఎలాంటి మేతలు ఇస్తే హెల్దీగా ఉంటాయి ఈ వీడియోలో చూద్దాము. ఇవి వచ్చేసి గుడ్డు బాదం పిక్కండి. ఓన్లీ బ్రీడర్కి మాత్రమే పెడతాను, కానీ అసలు అది దాన్ని ఎప్పుడు తినలేవు ఈ పెట్టలో. ఇది చూడండి, పొడిచి పొడిచి కింద పడేసింది ఈ పెట్ట. ఈ బాదం పిక్కలు 10 నానబెట్టి బ్రీడర్ కానీ ఫైటర్కి వారంలో ఒకసారి కానీ రెండు సార్లు కానీ పెడతా ఉంటాను summer లో. మిగతా పండగలప్పుడు తయారీ అంటే అది వేరు. ఇప్పుడు మాత్రం వీక్లీ 2 టైమ్స్ అలా పెడతా ఉంటాను అంతే, అంతకుమించి ఎక్కువ సార్లు పెట్టను. అందుకే ఈ కోళ్ళు ఎగబడిపోతున్నాయి. దాని తోడు కుక్క కూడా అసలు చంపేస్తుంది, మీదకి వచ్చి తినేస్తుంది. మా పిచ్చి పిల్లలకి అంది, ఇద్దరు పిల్లలకి అంది. అసలు అప్పటి నుంచి ఏది పడితే తినేస్తుంది. ముందు కోళ్ళు పెట్టినా ఫస్ట్ దీనికి పెట్టాలి, లేదంటే అసలు ఊరినే తట్టే లేదు. మా ఫామ్లో కోళ్ళకి summer లో నేను ఇచ్చే మేతలుగా ఇవి వచ్చేసి వీక్లీ ఒకసారి కానీ రెండు సార్లు కానీ ఇస్తూ ఉంటాను. ఈ పుచ్చకాయలను అరటికాయలు రెండు కలిపి మిక్స్ చేసి ఇస్తున్నాను ఈరోజు. ఈ కోళ్ళకి నార్మల్ గానే టెంపరేచర్ హై లెవెల్లో ఉంటుంది. అది summer లో వచ్చేపాటికి అది డబుల్ అవుద్ది. 105, 110 ఆ మధ్యలో ఉంటుంది టెంపరేచర్. అందుకే వీటి బాడీని కూల్ అవడానికి ఎప్పుడు చలవ చేసే ఆహారాలు ఇస్తూ ఉండాలి, లేదంటే ఈజీగా డైజెషన్ అయ్యేయన్నా ఇవ్వాలి. ఈ పుచ్చకాయ ముక్కలు అయితే బాడీని ఫుల్ గా కూల్ చేస్తుంది. ఈ అరటిపళ్ళు వచ్చేసి ఈజీగా డైజెషన్ అవుద్ది, మళ్ళీ వీటికి స్ట్రెంత్ కూడా పెరుగుద్ది, మంచి బలం summer లో. చూసారా, చాలా ఇష్టంగా తింటున్నాయి, అన్నీ వచ్చి తినేస్తున్నాయి. ఇది చూడండి, కట్ చేసిన ముక్కలు ఆల్రెడీ ఒక ప్లేట్లో పెట్టి వాటికి పెట్టొచ్చే లోపు మళ్ళీ తినేస్తుంది. ఇది వచ్చేసి షెడ్ లోనే ఉంటది ఇప్పుడు. దీనికి పందెంలో ఒక కన్ను పోయింది, అందుకే దీన్ని ఇప్పుడు మళ్ళీ బ్రీడర్ గా వాడుతున్నాము. వేరే పుంజులు వస్తే భయపడిపోద్ది, అందుకే లోపల పెట్టి బ్రీడింగ్ చేపిస్తున్నాము. ఈ పుంజు వచ్చేసి మొన్న మన సంక్రాంతి విన్నర్. ఇది మంచి ఫైటర్, ఇది చాలా బాగా ఫైట్ చేస్తుంది. మా దగ్గర ఉన్నాయి రెండే బ్రీడర్లు ఫ్రెండ్స్. అది ఒకటి వచ్చేసి పచ్చకాకి డైగా richvattam ఉంది, ఫస్ట్ పెట్టలతో పాటు ఉన్నది. రెండోది వచ్చేసి లోపల ఉంది కదా, కన్ను కనబడదు, అదొకటి తెల్లనెమిలి. ఆ రెండే బ్రీడర్లు. ఇదైతే బ్రీడర్ కాదు, ఇది మా బాబాయ్ ఇంటి నుంచి తెచ్చుకున్నాను మామూలుగా, జస్ట్ ఇది పందెం వేయడానికి. ఇది అసలు ఫుల్ టెంపర్ ఉన్న పుంజు అయినా సరే దీంతో అసలు ఎప్పుడు పెట్టలు తొక్కించి పిల్లలు చేయించము. ఒకవేళ ఇది తొక్కినా సరే పూరి పెట్టలు తొక్కుద్ది, కానీ మామూలుగా అయితే జాతి పెట్టలేదు దీన్ని తొక్కినాము, అసలు వీటికే కట్టేస్తాము. ఇది చాలా మంది అడుగుడు పిల్లలు కావాలి కావాలి ఇంకా అడుగుతూనే ఉన్నారు ఫ్రెండ్స్. అది వీడియో పెట్టి దగ్గర దగ్గర 1.5 మంత్ అయిపోయినా సరే. ఇది చూడండి, నాకే 4 పిల్లలు ఉన్నాయి. 13 పిల్లలు పుడితే అవి 2 పిల్లలు చనిపోయినాయి. 11 పిల్లలకి మా ఫ్రెండ్స్ 7 పిల్లలు తీసుకోగా ఇంకా నాకు ఇంకా 4 పిల్లలే మిగిలినాయి. వాటిల్లో కూడా ఇంకోటి చనిపోయింది. ఇప్పుడైతే జస్ట్ 3 ఉన్నాయి. ఇవి వచ్చేసి 3 డేస్ తర్వాత ఈ దానిమ్మకాయలును అరటికాయలు మిక్స్ చేసి పెడుతున్నాను. ఈ దానిమ్మకాయలు వచ్చేసి సైడ్ ఏమో నలిగిపోయినాయి, అలా చిన్న చిన్న డ్యామేజ్ అయినవి ఉంటాయి కదా, ఇవి తక్కువ రేటుకి ఇస్తారు. నేను దగ్గర కూడా చెప్పలేదు కదా, ఇది ఈ ఫ్రూట్స్ కానీ పుచ్చకాయలు కానీ యాపిల్స్ కానీ ఇవి వచ్చేసి అరటికాయలు కానీ అన్నీ తక్కువ రేటుకి, అంటే బాగా మిగిలిన పడిన అరటికాయలు కానీ దానిమ్మకాయలు డ్యామేజ్ అయినాయి కానీ పుచ్చకాయలు డ్యామేజ్ అయినాయి కానీ తక్కువ రేటుకి ఇస్తూ ఉంటారు ఫ్రూట్ షాపుల దగ్గరలో ఉంటే. నాకు అలా తెలిసిన వాళ్ళు ఒకరు ఉన్నారు ఫ్రూట్ షాపు, నేను అలా వారంలో ఒకసారైనా తెస్తాను. ఇందాక చెప్పాను కదా పచ్చకాయ డేగ పుంజు ఇదే ఫ్రెండ్స్. ఇది దీని నుంచి వచ్చిన పిల్లలు ఈ నెమలి పెట్టగా నల్లగట్ట రసంకి కాకి పెట్టకి డేగ పెట్టలకు వచ్చిన పిల్లలు సేల్ పెడతాము. అది లోపల తెల్ల నెమలి పిల్లలు ఇప్పుడు దాకా సేల్ పెట్టలేదు, ఎందుకంటే అది నా దగ్గరికి వచ్చి జస్ట్ 2 మంత్స్ కూడా అవ్వలేదు ఇంకా. మా కోళ్ళకి దానిమ్మ గింజలు కానీ అరటికాయలు పుచ్చకాయలు ఎది పెట్టినా వచ్చి తింటాయి. అంటే చిన్నవి పెద్దవి అన్నీ తింటాయి ఇష్టంగా. ఒక సీజన్ అప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్స్ కూడా తెచ్చేవాళ్ళము. అవి ఫస్ట్లో తినలేదు కానీ రాను రాను అలవాటు చేసుకున్నాయి. అవి కూడా డ్రాగన్ ఫ్రూట్స్ కూడా తింటాయి మా అయితే. ఈ దానిమ్మ గింజలు కూడా హెల్తీ ఫుడ్ ఫ్రెండ్స్. ఇది తింటే బ్లడ్ పడుతుంటారు కదా మనుషులకి, వీటికి కూడా అలాగే. ఇది చాలా హెల్తీ ఫుడ్. ఇది ఏమన్నా ఏ రకమైన ఫుడ్స్ పెట్టినా సరే అవి ఈజీగా డైజెషన్ అయ్యి కోళ్ళకైతే ప్రాబ్లం లేకుండా ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి యాజ్ it is ఇదే feed, అటుగా దానిమ్మ మిక్స్ చేసిన feed. ఈ జస్ట్ 3-4 డేస్ పిల్లలు అయ్యి వీటికి పెట్టేసాను. చూడండి ఈ పెట్టకు అలవాటు కదా తినడం, వాటి కూడా నేర్పేస్తుంది అప్పుడే. అవి తినేది లేదు కానీ పెట్ట అయితే మాత్రం ఇంట్రెస్ట్గా తింటది. ఈ summer వచ్చి మరో feed వచ్చేసి వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయ అయితే చాలా చాలా అంటారు మామూలుగా మనుషులకి, ఇంకా కోళ్ళకి అయితే ఇంకా హెల్తీగా ఉంటాయి. మా అయితే ఈ ఉల్లిపాయలు రెగ్యులర్ గా వేస్తూనే ఉంటాను. మామూలుగా summer season కాదు, వేరే సీజన్ లో కూడా వారానికి ఒకసారి, 2 వారాలకు ఒకసారి నాకు కుదిరినప్పుడు వేస్తూనే ఉంటాను. ఈ summer season లో వచ్చేసి వారానికి 2 సార్లు వెల్లుల్లిపాయలు ఉల్లిపాయ కలిపి వేయాలి. ఈ వెల్లుల్లిపాయ అయితే కోళ్ళకి చాలా హెల్తీ ఫుడ్. ఫుడ్ అనే దానికన్నా అది బెస్ట్ మెడిసిన్ అని చెప్పొచ్చు. చాలా రోగాలను నివారిస్తుంది అది, చాలా వైరస్లు అటాక్ అవ్వకుండా కాపాడుద్ది. మనం కొన్ని కొన్ని వ్యాక్సిన్లు వాడిన వాడకపోయినా సరే వెల్లుల్లిపాయ రెగ్యులర్ గా ఇచ్చుకుంటే చాలా రోగాలు అయితే రావు. దీంతో పాటు ఉల్లిపాయని కూడా యూజ్ చేస్తే బాడీ టెంపరేచర్ తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. ఎక్కువ మంది ఉల్లిపాయలు వేస్తారు కానీ వెల్లుల్లిపాయలు చాలా తక్కువ మంది వేస్తారు. summer లో అయితే వెల్లుల్లిపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి ఫ్రెండ్స్, అప్పుడే కోళ్ళు హెల్దీగా ఉంటాయి.
ఈ నల్లగడ్డ రసం పెట్ట ఉంది కదా, ఇదైతే ఉల్లిపాయలు మాత్రమే తింటది, వెల్లుల్లిపాయలు తింటుంది. అందుకే మరి దీన్ని పట్టుకుని మరీ వేస్తున్నాము. ఇదైతే చాలా పెద్ద పెట్ట, దగ్గర దగ్గర 3 ఇయర్స్ ఉంటాయి దీనికి. మా ఫామ్ లో బెస్ట్ అవుట్పుట్ పిల్లల్ని ఇదొకటిను నమిలి పెట్ట, ఈ రెండే ఇస్తాయి, చాలా మంచివి. కానీ వీళ్ళు వచ్చేసి ఒక 6 టైమ్స్ 7 టైమ్స్ ఎగ్స్ పెడతాం కష్టం. అవి కూడా ఒక 8 గుడ్లు 9 గుడ్లు పెడతాయి మహా. ఇది ఒకసారి అయితే ఇది summer లో అయితే ఒకసారి 3-4 పెట్టేసి ఇంకా నెల అంతా అలాగే ఖాళీగా తిరుగుద్ది. మామూలుగా చూసే వాళ్ళకి ఈ పెట్ట అయితే అంత వాటంగా కనపడదు, కానీ మంచి మంచి పిల్లలు దింపుద్ది. richvattam పిల్లల్ని ఎక్కువ దీనికే దిగుతాయి. ఇది వచ్చేసి వెయిట్ దగ్గర దగ్గర నియర్లీ 4 kgs అలా ఉంటది. ఇప్పుడు దాకా చూపించినవి మామూలుగా నేను విడిగా ఇచ్చిన ఫ్రూట్స్, అల్లిపాయలు ఈ మేతలు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి రెగ్యులర్ మేతలు, రోజువారీ పెట్టుకోవాల్సిన ఈ summer లో. ఈ మేతలు అయితే మేము ఎక్కువగా సజ్జలు ప్రిఫర్ చేస్తాము. చోళ్ళు అయితే చాలా తక్కువ కంటెంట్ కలుపుతాము. జొన్నలో కూడా చాలా తక్కువ కలుపుతాము. ఓన్లీ సజ్జలు మాత్రం ఎక్కువ కలిపి మొక్కజొన్నలో కూడా 1 కేజీ వేస్తాము. 10 కేజీ మేతకి ఒక మొక్కజొన్నలో కేజీ, చోళ్ళు ఒక 2 కేజీలు, మిగతా ఈ సజ్జలు జొన్నలు మిక్స్ చేసి ఖచ్చితంగా వీటిని 2 to 3 hours నానబెట్టి ఇస్తాము. ఎందుకంటే డైజెషన్ ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది. ఇలా ఇస్తేనే ఒకసారి కొన్ని కొన్ని డైజెషన్ ప్రాబ్లం అవుద్ది. అంటే చాలా మంది పొడి మేతలు ఇవ్వాలి, పొడి మేతలు ఇవ్వాలని వీటిని అలాగే బియ్యంలోను వడ్లోను కలిపేసి పొడి మేతలు ఇస్తారు. మేము కూడా వడ్లు ఇస్తాము అవి పెట్టలకి, కాకపోతే అవి విడిగా వడ్లు ఇస్తారు అంతే తప్ప ఇవన్నీ విడిగా ఎవరు వేయరు, వడ్లు మాత్రమే వేస్తారు. మా ఫామ్లో అయితే పిల్లలు పుట్టినాక ఒక 1 వీక్ నుంచి ఫ్రీ రేంజ్లో వదిలేస్తాము. అందుకే అవి కూడా పెద్ద ఎత్తులో మేతలు తింటాయి. ఖచ్చితంగా నానబెట్టే పెడతాము అందుకే, లేదంటే వాటికి డైజెషన్ అవ్వదు, మళ్ళీ వీటికి కూడా ప్రాబ్లం అవుద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, మార్నింగ్ పూట ఇది వడ్లు బియ్యం మిక్స్ చేసి వేస్తాను. బియ్యం చాలా తక్కువ, వడ్లు ఎక్కువలా మిక్స్ చేసి ఈ పెట్టలకి వేస్తాను. గుడ్లు పెట్టే వాటికి, పొదిగే వాటికి అన్నిటికీ వేస్తాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటాయి. ఇవి వచ్చేసి 1 వీక్ లోపు చిక్స్ ఫ్రెండ్స్. ఇవి వీటికి వచ్చేసి ఆ వడ్లేను మామూలుగా మిల్లు మనం బియ్యం పట్టించినప్పుడు నూకలు తవుడు మిక్స్ అయ్యి వస్తాయి కదా, ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, అవి వేసాను. ఇవి వచ్చేసి 20 డేస్ చిక్స్ ఫ్రెండ్స్. అందుకే ఇవి వచ్చి బయట వడ్లు అయ్యి తినేస్తున్నాయి. కొంచెం తిరుగుతూ మొదలుపెట్టినాయి. ఇంతకుముందు చూపించినవి అయితే తిరగట్లేదు. అందుకే చిన్నపిల్లలకి సపరేట్గా వాటర్ అరేంజ్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి పసుపు కలిపిన నీళ్లు. ఇందులో ORS powder packet అయితే మిక్స్ చేస్తున్నాను. ఇలా పిల్లలకి ORS powders కానీ సిప్లెక్సిన్ పౌడర్ డే బై డే ఇచ్చుకుంటా ఉంటే రెక్కలు మూల చేసి సిక్ అయ్యి చనిపోకుండా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికైతే ఇంతే. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe my channel. Thank you, thank you very much.